ఇది వేడి వేడిగా అన్నంలోకి. Welcome back to our channel Rojas Kitchen and Vlogs. మీరందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ నుంచి ఒక 4 రోజుల నుంచి వీడియోస్ రాలేదు. ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాము. ఆ వీడియో ఏంటంటే కోడిగుడ్డు వెల్లుల్లి కారం అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి చూపిస్తాను ఎలా చేయాలో. నేను ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో 2 స్పూన్ల కారం, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసి మిక్సీ పెట్టుకోవాలండి. మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అది చూడండి, నేను ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాను కారాన్ని. ఇప్పుడు నేను పక్కన పెట్టుకుంటాను. నేను ఇప్పుడు ఫస్ట్ స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాను. పెనం పెట్టుకొని నూనె పోసుకుంటున్నాను. నూనె కొంచెం వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు నేను ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, శనగపప్పు, 2 ఎండుమిర్చి అవి వేసి కొంచెం ఇలా వేపుకోవాలండి. ఆ నూనెలో ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. నెక్స్ట్ నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలండి, అవి కూడా వేసుకున్నాను. అవి కూడా అలా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా ఆ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టుగా వేపుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని పసుపు, ఇప్పుడు వాటిని ఇలా వేపుకోవాలండి. ఆ ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. అది చూడండి, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేట్టుగా వేపుకున్నాను. ఇప్పుడు నేను ఆ ఉల్లిపాయలు ఒక ఎడ్జ్కి ఇలా లాగుతున్నాను. ఒక సైడ్కి, మొత్తం ఒక సైడ్కి ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు ఆ మిడిల్లో, ఆ మధ్యలో ఆ కోడిగుడ్లు ఇలా వేయాలండి. నేనైతే ఒక మూడు గుడ్లు తీసుకొని ఆ మధ్యలో ఇలా వేసుకుంటున్నాను. మిడిల్లో ఇలా వేసుకోవాలి.
అలా వేసుకొని దాన్ని ఆ కోడిగుడ్లు కొంచెంసేపు ఉడకనివ్వాలండి. వీడియోలో చూపించినట్టు అలా అలా ఉడకబెట్టాలండి. ఒక వీడియోలో చూపించినట్టు ఆ కోడిగుడ్లని ఒకవైపుకి ఇలా తిరగేయాలండి. తిరగేసుకొని కొంచెం కోడిగుడ్డు ఏంటంటే సాఫ్ట్ కాకుండా కొంచెం హార్డ్గా ఉడకనించుకోవాలండి. ఎందుకంటే మంచి టేస్ట్ వస్తుంది. అదిగో చూడండి, రెండో పక్క కూడా ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ గుడ్లని ఏంటంటే చిన్న చిన్న ముక్కలుగా అలా వీడియోలో చూపించినట్టు అలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలండి. చేసుకొని కొంచెం హార్డ్గా ఆ కోడిగుడ్డుని ఉడికించుకోవాలండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు నేను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పైన మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలా ఉడకనివ్వాలండి. అదిగో చూడండి, ఆ కోడిగుడ్డు బాగా డ్రైగా ఉడికిందండి. ఇప్పుడు నేను మనం మిక్సీ పెట్టుకున్న ఆ కారం, వెల్లుల్లి కారం, ఆ కారం వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఆ కారం వేసుకొని మొత్తం ఇలా వేపుకున్నానండి. ఇలా చూడండి, ఎలా ఆ గుడ్డు మొత్తానికి, ఆ గుడ్లు మొత్తానికి ఆ కారం ఎలా పట్టిందో. ఇలా కొంచెం సాఫ్ట్ కాకుండా హార్డ్గా ఉండాలండి కోడిగుడ్డు, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. ఇక వీడియోలో చూపించినట్టు చూడండి ఎలా ఉందో. ఒక నిమిషం అలా కొంచెం బాగా డ్రైగా వేపుకోవాలండి. అదిగో డ్రై అయిపోయిందండి కోడిగుడ్లు, ఇప్పుడు బాగా హార్డ్గా డ్రై అయిపోయింది. ఇప్పుడు నేను కొత్తిమీర వేసుకుని అయిపోయిందండి. ఇది వేడి వేడిగా అన్నంలోకి లేకపోతే చపాతీలోకి ఇలాగ చేసుకొని తినండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి కింద కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇలాంటి మన వీడియోస్కు చాలా వస్తూ ఉంటాయి మా ఛానల్ నుంచి. మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Okay, bye friends.